నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను మౌనిక మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ఈ రోజు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు వారితో మాట్లాడదాం మేడం నమస్తే నమస్తే అండి ఎలా ఉన్నారండి బాగున్నానే మేడం ఈ ప్రోగ్రామ్ పెట్టినప్పటి నుంచి చాలా మంది దగ్గర నుంచి వస్తున్న మాట ఏంటంటే రమ్య గారి వల్ల మా జీవితం ఎంత హ్యాపీగా ఉందో అని వాళ్ళ మాటల్లో వింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాట్లాడినప్పుడు కూడా రమ్య గారు మీ ప్రోగ్రామ్స్ చూసామండి కొంచెం మంచిగా మాట్లాడగలుగుతున్నాము అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం లీగల్ గా ఎక్కువ తిరగొద్దు కుదిరితే సెటిల్మెంట్ చేసుకోండి లేకపోతే కలిసి ఉండండి ఎందుకంటే లీగాలిటీలో కోర్టుల్లోకి ఎంటర్ అయినాక చాలా ఇయర్స్ ఆఫ్ లైఫ్ స్పాన్ డ్యామేజ్ అవుతుంది సో అది నిజాయితీగా ఉంటే ఎప్పుడైనా కానీ సక్సెస్ వస్తుందండి మేబీ ఆ ఫాలోవర్స్ అంతా వాళ్ళు మాట్లాడే విధానం కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మనం వాళ్ళకు ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయగలిగాము అనే ఒక సంతోషం అనేది గ్రేట్ ఒక ఇది ఇలాగే సక్సెస్ఫుల్ గా రన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రమ్య గారు అండ్ అందులో భాగంగానే ఒక కాలర్ తన సమస్యని మీతో షేర్ చేసుకోవడానికి కాల్లో ఉన్నారు వారితో మాట్లాడు హలో హలో మేడం నమస్తే అండి నమస్తే మేడం మీ పేరండి నా పేరు మోనికా మేడం

అది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఉందంట మేడం మా ఆయనకి మీకు తెలియలేదమ్మా అరేంజ్ మ్యారేజ్ అన్నారు తెలియలేదు మేడం మేడం మీరేం చేస్తారు అతను ఏం చేస్తాడు మా ఆయన వచ్చేసి మ్యారేజ్ అప్పుడు సాఫ్ట్వేర్ అని చెప్పారు మేడం ఒక వన్ వన్ ఇయర్ చేసిండు జాబ్ తర్వాత రిజైన్ చేసేసిండు

జైదపూర్లోనే ఉంది మేడం మా అమ్మ వాళ్ళ ఇల్లు జైదపూర్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఓకే మీకు వాళ్ళకి దగ్గరే ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిఫరెన్స్ జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ మేడం మరి అప్పుడు వాళ్ళ గురించి మీకు ముందే తెలిసి ఉంటుంది కదమ్మా ఎలా వచ్చింది సంబంధం అబ్బాయి బిహేవియర్ టూ థౌసండ్ సెవెంటీ నుంచి ట్వంటీ వన్ అంటే దగ్గర దగ్గర నియర్లీ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అబ్బాయికి సివియర్ ప్రాబ్లం ఉంది ట్రీట్మెంట్ నడుస్తుంది చుట్టుపక్కల వాళ్ళకన్నా తెలుస్తుంది కదా చెప్పలే మేడం వాళ్ళ వాళ్ళకి కొంచెం మినత్త వల్ల మా ఆయన తెచ్చిండు సంబంధము మాకు మెడిసిన్ వేసుకుంటాడు అట్లా ఇట్లా ఏది చెప్పలేదు జస్ట్ జాబర్ ఒక్కడే కొడుకు మంచిగా ఉంది వెల్ సెటిల్ అని చెప్పేసిండు జాబ్ చేస్తుండా అని చూస్తే నిజంగానే ఆయన వర్క్ చేసిండు మేడం అప్పుడు ఎంత సాలరీ అని చెప్పారమ్మా డెబ్భై వేలు చెప్పారు మా ఆయన వచ్చేసి సపోర్ట్ ద్వారా చేసింది మేడం ఆ జాబ్ మళ్ళీ ఓకే

రిలేషన్ జరుపు తక్కనే ఉన్నాము అంటే ఇక మా ఆయన నేను మ్యారేజ్ అయినా నెక్స్ట్ డే కలుసుకున్నాం మేడం మాకు కన్సీ అయ్యాడు బాబు ఫిజికల్ రిలేషన్ బాగానే ఉంది ఆ బాగానే ఉంది మేడం మాకు ఒక బాబు కన్ఫీ అంగానే హాస్పిటల్ కి వెళ్ళాం మేడం త్రీ మంత్స్ లాగా స్కానింగ్ కి వెళ్ళాము వెళ్ళినప్పుడు స్కానింగ్ డేట్ మా మ్యారేజ్ డేట్ సేమ్ వచ్చేసిండు అన్నట్టు వస్తే మా హస్బెండ్ వచ్చి ఇది నాకు అది నాకు కన్సీ కాలేదు అట్లా ఇట్లా అని గొడవ చేసిండు నేను డాక్టర్ దగ్గర తీసుకుపోయినా డాక్టర్ దగ్గర తీసుకుపోయి డాక్టర్ మేడం చెప్పింది అట్లా మీకు పీరియడ్ టైం ఇది ఇట్లా కలిసి అది ఇది అని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆ డాక్టర్ మేడం సరే అని ఇంటికి వచ్చిండీ ఇంటికి వచ్చినాక బానే ఉన్నాం మా మా మామయ్యకి ఇదే చెప్పినా ఇట్లా చేసిండు ఇట్లా ఇట్లా అంటే వాళ్ళు ఆయనకి చెప్తే సరే అవునా ఓకే నాకు తెలీదు అని అన్నాడు అప్పటికి ఎక్స్క్యూజ్ అయిపోయిండు వదిలేసిండు నార్మల్ గానే ఉండు మేడం జాబ్ చేసుకుంటున్నాను ఒక బాబు మేడం బాబు ఓకే అంత మోమె మేడం మా హస్బెండ్ బయట వేయలేదు అర్థం టైంగా మేడం చేస్తే నాకు ఎయిట్ మంత్స్గా ఉన్నప్పుడు నేను సిటీకి వెళ్తా వర్క్ చేస్తాను నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఇంటికెళ్ళని నన్ను ఇక్కడికి తోలిచ్చేసి ఆయన సిటీ వెళ్ళిపోయాను మేడం ఓకే పోయాక మా బాబు వచ్చినాక సిక్స్ అంటే రెగ్యులర్ గా మంత్లీ మంత్లీ టూ టైమ్స్ అట్లా వచ్చి చూసిపోవడం నేను అక్కడికి వెళ్ళడం అవన్నీ ఉన్నాయి మేడం ఓకే అట్లక మా బాబు సిక్స్ మంత్స్ ఉండు మేడం ఉన్నాక నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోయిన మా ఆయన అప్పటికి సిటీ నుంచి వచ్చేసిండు వచ్చినాక ఇక అప్పటికి ఆయన మెడిసిన్ వేసుకునేది నాకు త్రీ మంత్స్ ఉన్నప్పుడు తెలిసింది మేడం మా బాబు అది ఫోన్ ద్వారా ఫోన్ లా చూస్తే మెడికల్ స్లిప్స్ ఉన్నాయి ఇవి అంటే నాయ అని చెప్పేసిండు అయితే ఇక నేను అంత పట్టించుకోలే మేడం ఏం మెడిసిన్ అని వదిలేసినా ఊకున్నా తర్వాత మా బాబు సిక్స్ మంత్స్ ఉండు అప్పటి నుంచి స్టార్ట్ అయిన పోయినా ఆయన టార్చర్ విపరీతంగా అనుమానము మా సొంతం అన్న వచ్చిన తిట్టడము ఇట్లా ఆయన నార్మల్ బిహేవియర్ అసలు లేదు మేడం తిరగడము మొత్తము మళ్ళా అది పిచ్చి పిచ్చి మాట్లాడడము ఫుడ్ వండితే నువ్వు పాయిజన్ కలిపినావు నాకు నాకు ఏవో షాడోస్ వస్తున్నాయి ఏదో కలర్స్ కనిపిస్తున్నాయి అని ఒక మిడ్ నైట్ లోషన్ నిలబడడం అవన్నీ చేసిండి మేడం ఒక మిడ్ నైట్ వేసి ఒకటే దగ్గర నిలబడి చూడడం ఫ్యాన్ చేయడం బట్టలు లేకుండా తిరగడము అట్లా అట్లా చేస్తుంటే మా అత్తమ్మ వాళ్ళకు వాళ్ళు బిహేవియర్ మారింది మారింది అంటే వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు అది కదమ్మా టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి కదా ఆల్రెడీ నీకు మ్యారేజ్ అయిన త్రీ ఫోర్ మంత్స్ వరకు ప్రాపర్ గా తెలియలేదు పిల్లోడు పుట్టిన ఆరు నెలలకి క్లారిటీ వచ్చింది అంటే అప్పటిదాకా వాడు మేనేజ్ చేస్తున్నట్టే లెక్క కదా వాళ్ళు అదే కంటిన్యూ చేయొచ్చు కదా ఆ ట్రీట్మెంట్ వాడితే ఒక కంక్లూజన్ వచ్చేది కదా అది ఎందుకు మేనేజ్ చేయలేదు ట్రీట్మెంట్ ఎందుకు వాడలేదు అతను ట్రీట్మెంట్ వాడకపోతేనే కదా ఇవన్నీ జరుగుతాయి అది నాకు తెలియదు మేడం ఆయన సిటీకి వెళ్ళిండు ఇగో ట్రీట్మెంట్ అసలు వాడుతుండో వాడతలేడో నాకు అసలు ఏది తెలియదు మా అత్తమ్మ మామయ్య ఎక్కడ నడుస్తేమో ఎవరో చాతవాడి చేసిరు వీడు మంచోడే అట్లా అని వాళ్ళు కవర్ ఓకే కొత్తగా వాళ్ళు వాళ్ళు ఇంకొక టాపిక్ కొత్త టాపిక్ తీసుకొచ్చారు చేతబళ్ళు చేసేది ఎవరమ్మా ఈ రోజుల్లో నేను ఇట్లా ఇట్లా ఎందుకు అంటే వాళ్ళు నాకే సపోర్ట్ చేసుకుంటా నన్ను అటు ఇట్లా సైడ్ మైండ్ రాకుండా ఇట్లా చేసేసి చేస్తుంటే నేను అనుకున్నా నిజంగానే కావాలని వాళ్ళు ఏమంటారు అంటే కావాలని చేస్తుండు వీడు అలా అంటే ఈయన నిజంగానే కావాలని చేస్తుండేమో అని నేను నేను ఎక్కువ టైం అయినా లేను మేడం అసలు మా హస్బెండ్ తొని జస్ట్ టెన్ మంత్స్ ఏమో మేడం అంటే టూ థౌసండ్ ట్వంటీ వన్ లో మ్యారేజ్ అయింది ట్వంటీ టూ లో మా బాబు కుట్టేసిండు ఇప్పుడు నేను మా ఇంటి దగ్గరనే ఉంటున్నా మేడం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వన్ ఇయర్ అవుతుంది వచ్చేసి కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్ లో మ్యారేజ్ అయింది వచ్చి వన్ ఇయర్ అవుతుంది ట్వంటీ త్రీ లో వచ్చేసి ఉంటావు కదా నువ్వు టూ థౌజండ్ ట్వంటీ త్రీ లో వచ్చినా మేడం టూ థౌజండ్ ట్వంటీ త్రీ లో వచ్చు వచ్చి వన్ ఇయర్ అవుతుంది ఏమైనా పంచాయతీలు కానీ పెద్ద మనుషుల మీటింగ్స్ కానీ ఏమైనా జరిగినాయా పెట్టినాం మేడం పంచాయతులు అయితే మేము ఇక్కడ సిద్దిపేట పోలీస్ స్టేషన్ పోయినా మేడం ఫస్ట్ పోతే ఆ సార్ వాళ్ళు సిద్దిపేటకు రిఫర్ చేసిరు మేడం ఎస్పీ మేడం దగ్గరికి స్నేహిత అనే సెంటర్ కి రిఫర్ చేస్తే వాళ్ళు వచ్చి కౌన్సిలింగ్ పిలిపించారు మేడం ఒక టూ త్రీ టైమ్స్ నేను ఒక టైమ్స్ నేను అటెంప్ట్ అయితే మా హస్బెండ్ వాళ్ళు అసలు ఒక్కసారి కూడా రాలేదు రాకపోతే ఎస్పీ మేడం ఉండే చేసింది ఒక స్లిప్ అయినా ఈమె ఏ కేసు పెట్టాలనుకుంటుందో అది పెట్టేసేయండి అని ఒకటి ఒక మేము నోటీస్ ఇచ్చిన దానిపైన వెనకాల రాసిచ్చి పంపిస్తుంది మేడం ఇక్కడికి పోలీస్ స్టేషన్ కి ఇస్తే ఈ సార్బా ఆయనకు మెంటల్ డిసార్డర్ అంటున్నావు కదా ఆ మెంటల్ ఆయన పైన ఏ కేసు చెల్లది చీటింగ్ కేసు చెల్లది ఫోర్ నైన్టీ ఎయిట్ చెల్లది జస్ట్ వాళ్ళ అత్త మామ పైన పెట్టాల్సి వస్తుంది అది కూడా ఆయన మెంటల్ అనుకుంటే అసలు కోర్టుల కేసే నిలబడదు అని చెప్పేసి మేడం మా ఆయన లాస్ట్ లో మేడం ఇట్లా రోడ్ పైన ఉంటే మందిని కొడితే కట్టేసి హాస్పిటల్ తీసుకెళ్ళారు మేడం అంత సివియర్ వరకు వచ్చేసిండు నిన్ను చంపేస్తా కొడతాము అట్లా అరుచుకుంటా తనలో తానే మాట్లాడుకుంటా అవన్నీ శాస్త్రం చేసిండు మేడం అలా నీ దగ్గర ఏమైనా వీడియోలు కానీ మెడికల్ రిపోర్ట్స్ కానీ ఏమైనా ఉన్నాయమ్మా మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి మేడం ఆయన మెడిసిన్ వేసుకునేవి ఉన్నాయి ఆయన అడ్మిట్ ఆయన ఫైవ్ డేస్ అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేసినా ఎక్కడ మెడిసిన్ స్లిప్ ఉన్నాయి మేడం ఎక్కడ ఎక్కడ అడ్మిట్ చేశారు సన్ఫ్లవర్ మేడం నేరేడు మెట్టు ఓకే అమ్మా ఐకిఆల్స్ టు విషయం మేడం ఆయనను ప్రీపిస్తారు పనే సార్ ఆ సారే చెప్పిండు మేడం ఇది లైఫ్ టైం తగ్గదు స్క్రీజోఫినియా మీ ఆయనకు అని ఆ సార్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసి కౌన్సిలింగ్ ఇస్తేనే నాకు తర్వాత అర్థం మేడం ఆయన చేసే బిహేవియర్ అంతా రివిజన్ చేస్తే చాలా డిఫరెంట్ ఉంది మేడం సరే మనం పోలీస్ స్టేషన్ కి వెళ్ళావు ఎందుకు వెళ్ళావు భర్త కావాలనా మారాలనా ఏం కావాలి నీకు వద్దుగానే మేడం మరి అప్పుడు వాళ్ళు కేసు నిలబడుతుందా లేదా అని వాళ్ళు ఎవరమ్మా డిసైడ్ చేయడానికి నీ హక్కులు నువ్వు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టావా పెట్టలేదా ఫోర్ నైన్టీ ఎయిట్ కూడా పెట్టావు వాళ్ళు తీసుకుంటలేరు మేడం అయితే నేను ప్రైవేట్ గా కూడా పోస్ట్ ద్వారా కేసు పంపించినా మేడం మళ్ళీ ఇక్కడ జోదర్పూర్ కి సిద్దిపేట్ కి గౌరానం గజ్వాలు పంపిస్తే క్యాన్సిల్ చేసిర్రు మేడం ఆ కేసుని కూడా ఓకే సరే అడ్వకేట్ ఎవరైనా కలిసారా మీరు ఒక అడ్వకేటర్ ని మేడం కలిస్తే ఏం వస్తుంది ఏం రాదు ఒక జస్ట్ డైవర్స్ అవుతుంది అంటే మా బాబు ఉంది కదా మా బాబుకి ఏదైనా కొంచెం ప్రాపర్టీ అనేది కావాలి కదా నాకు వాడికి రేపు ఫ్యూచర్ కి అంటే వాళ్ళు ఇయ్య అంటారు కదా అనే రకంగా అంటారు వీళ్ళు ఓకే అమ్మా ఇప్పుడు నీ డౌట్స్ ఏంటి మమ్మల్ని ఏం అడగాలనుకుంటున్నావు మా హస్బెండ్ వాళ్ళని అక్కడికి పిలిపించి అడగలుగుతారా మేడం వాళ్ళు పోలీస్ స్టేషన్కే కే రానోళ్ళు టీవీ షోకి రారు కదమ్మా అసలు రారు మేడం రారు వన్ పర్సెంట్ కూడా వస్తారండి నమ్మకం కూడా లేదు కానీ జస్ట్ ఒక ట్రై చేస్తా వస్తే నాకే ఫేవర్ అవుతుంది కదా అని ఆశ అంటే ఒక నిమిషం అమ్మా మీకు లీగల్ ప్రొసీడింగ్స్ ఏమున్నాయో చెప్తాను వినండి తర్వాత వాళ్ళకి ఏమైనా ఫోన్ చేసి ట్రై చేయడానికి చూద్దాం సరేనా ఒక ఫైవ్ మినిట్స్ మీరు లైన్లో ఉండండి అమ్మా మళ్ళీ మీతో మాట్లాడతాను ఓకే మేడం థ్యాంక్ యూ మేడం మేడం ఇది కేసు వింటే మనకు అర్థం అవుతుంది అడ్డంగా చీటింగ్ కేసు ఒక రకంగా అవును ఒకప్పుడు ఏడు తరాలు ఇటే ఏడు తరాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేయడం అనేది జరుగుతూ ఉండేది ఎందుకు ఏడు తరాలు అంటే కొన్ని రకాల జబ్బులు యాన్సిస్టర్స్గా వస్తూ ఉంటాయి మనకు ఆస్తులు ఎట్లా వస్తాయో ఈ షుగరు బీపీ హార్ట్ అటాకులు హెయిర్ ఫాల్ స్కిన్ టోన్ ఇవన్నీ కూడా వంశపారంపర్యంగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అట్లా వస్తూ ఉంటాయి అందుకని ఆ కుటుంబంలో ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎవరు ఎంత హెల్దీ ఇవన్నీ చూసుకుంటూ మ్యారేజ్లు చేసుకుంటూ వచ్చేవాళ్ళు అవి కాస్త టూ త్రీ ఇయర్స్కి తర్వాత ఏదో జాయింట్ ఫ్యామిలీ వరకు అయ్యి ఇప్పుడు ఆ అబ్బాయి దొరికితే చాలు అమ్మాయి దొరికితే చాలు అనే సీన్కి వచ్చి అవి కూడా దొరకట్ల మ్యారేజ్ బ్యూరోల మీద వీటి మీద డిపెండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ దీనివల్ల ఏంటంటే ఏదో బయోడేటా చూసుకుని వాడు ఏమన్నా టైప్ చేయని ఎంక్వైరీ ఉండదు ఇన్ఫర్మేషన్ ఉండదు ఎవరో చెప్పేవాళ్ళు ఉండరు అవి చూసుకొని మ్యారేజ్లు చేసుకుంటున్న పరిస్థితులు మనం మోరల్ మారల్ వాల్యూస్ హ్యూమనిటికల్ గ్రౌండ్స్లో ఉన్న రిలేషన్స్ తగ్గిపోతున్న సందర్భాలు ఎక్కువ నడుస్తున్నాయి దీనివల్ల వీళ్ళకి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక వ్యక్తి యొక్క కుటుంబంలో ఏం జరిగింది ఆ అబ్బాయికి ఆల్రెడీ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి సైకలాజికల్ ప్రాబ్లం అంత సివియర్గా ఉంటే సిజోపీనియా అంటే ఇమాజినరీ థింకింగ్స్ అన్నీ వాళ్ళు కనిపిస్తున్నారు వీళ్ళు కనిపిస్తున్నారు అంటాం తను అతను చెప్తున్న సీన్లు అన్నీ కూడా క్రియేట్ చేసి చెప్పడం కుదరదు పర్ఫెక్ట్ నిజంగా అతను అట్లా చేస్తేనే ఈవిడ చెప్పగలదు ఎందుకంటే అది సిజోపీనియా లక్షణాలని ఆవిడకి తెలియదు కదా తింగరగా తింగర వేషాలు వేస్తున్నాడు వాళ్ళ అత్త వాళ్ళు చెప్పు కావాలని చేస్తున్నాడు అంటే ఆహా నన్ను హెరేస్ చేయడానికి కావాలి చేస్తున్నాడేమో అని అనుకుందే తప్ప ఇవి ఆ జబ్బు యొక్క లక్షణాలు ఆ ప్రాబ్లం యొక్క లక్షణాలని ఈ అమ్మాయికి తెలియదు సో ఇక్కడ మనకు అర్థం అవుతుంది తను నిజం చెప్తుంది అని ఆ కేసులో అమ్మాయి చెప్తున్నది ఏంటి సడన్గా లేస్తాడండి బట్టలు ఇప్పేసుకుంటాడు లేకపోతే వెళ్ళి ఒక సైడ్ నుంచి ఉంటాడు సీరియస్గా చూస్తుంటాడు వాళ్ళు కనిపిస్తున్నారు వీళ్ళు కనిపిస్తున్నారు అనటం ఒక నేడలు కదు కదులుతూ వెళ్తున్నాయి అని చెప్తాం ఇవన్నీ దీనికి వాళ్ళు ఆల్రెడీ ట్రీట్మెంట్కి తీసుకెళ్ళారు ఒక స్టేజ్ తర్వాత ఇది వాళ్ళ అత్త మామకి తెలుసు ట్రీట్మెంట్ నడుస్తుంది మెడిసిన్స్ వేస్తున్నారు అయినా కూడా ఒక పాతకాలం సామెత ఒకటి ఉండేది పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుంది అని ఈ లక్షణాలు ఇప్పుడు మనం సైంటిఫిక్గా కనిపెట్టి మాట్లాడుకుంటున్నాం కానీ ఈ లక్షణాలు లక్షణాలన్నీ ఎప్పటినుంచో ఉండేవి అలాంటి సీన్లు ఎట్లా అంటే ఫిజికల్ రిలేషన్స్లోకి ఎంటర్ అవ్వడం వల్ల పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల కొంచెం మారుతూ వచ్చేవాళ్ళు ఏమో మనకు తెలియదు ఆ మాట అయితే వింటూ ఉండేవాళ్ళు అలా అని ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తామంటే ఏ అమ్మాయి రెడీగా లేదు చేసుకోవడానికి అలాగే ఒకవేళ అది కంటిన్యూ అయితే కనుక అతనికి ఉన్న ప్రాబ్లం ఏదైతే ఉందో అది కంటిన్యూ అయితే అది చీటింగ్ కింద లెక్క అతనికి ఆ ప్రాబ్లం ఉంది తెలిసి చేసుకోవడం వేరు అతనికి ఉన్న ప్రాబ్లంని చెప్పకుండా ఒక అమ్మాయి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసేయడం అనేది చీటింగ్ కింద లెక్క కనీసం ఈ అమ్మాయికి ఆ తర్వాత తెలిసినా కూడా వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చింది దాని మీద ఆయనకు అనుమానం తీరా వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరూ ఎక్స్ప్లెయిన్ చేసి డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేసినాక ఒక క్లారిటీ ఎందుకు క్లారిటీ వచ్చిందంటే అప్పుడు మెడిసిన్స్ వాడుతున్నాడు ఓకే ఎప్పుడైతే ఈ అమ్మాయి మళ్ళీ సిక్స్ మంత్స్ డెలివరీ తర్వాత ఇంటికి వెళ్ళిందో అయితను ఆల్రెడీ వేరే చోటికి వెళ్ళి వచ్చాడు అప్పటిదాకా ఒక ఎయిట్ మంత్స్ ఎక్కడో బయట ఉన్నాడు ఇవి డెలివరీకి వెళ్ళిన టైంలో మళ్ళీ అప్పటి నుంచి మెడిసిన్స్ మేబీ మెడిసిన్స్ ఆగిపోయి ఉండొచ్చు లేదా ఒక్కసారి ఆగిపోయినాక మళ్ళీ అతనికి మెడిసిన్ యూజ్ చేయించడం అనేది చాలా కష్టంతో కూడిన పని ఇలా సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వ్యక్తుల్ని ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే అతని తల్లిదండ్రులు మాత్రమే ఇవ్వగలరు భార్య భార్య తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తానంటే ఏమో భర్తతో నచ్చలేదేమో ఆవిడే ఏదైనా మెడిసిన్స్ రాంగ్గా యూస్ చేయించి అతనికి ఆ ప్రాబ్లమ్ని క్రియేట్ చేసిందేమో అంటారు అలాగే భార్యకి ఎట్లాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీళ్ళు ఎలిగేషన్స్ ఎలా అంటే ఆయన వాళ్ళ మామ ఇలా మా మామ ఇలా చేయడం వల్లే నాకు ఈ ప్రాబ్లం వచ్చిందండి అని వాళ్ళ మీదే తోసేస్తూ ఉంటారు సో వాళ్ళు ట్రీట్మెంట్కి తీసుకెళ్ళడం కుదరదు అమ్మాయి వాళ్ళ అమ్మా నాను లేదా వీళ్ళు ఒకవేళ ఇద్దరు పెద్దవాళ్ళు అయితే వీళ్ళ పిల్లలు తీసుకువెళ్తే లీగల్గా ప్రాపర్ ట్రీట్మెంట్ ఇప్పించిన వాళ్ళ కింద లెక్క మిగతా ఆపోజిట్ పార్టీస్ అనేసరికి వాంటెడ్లీ హరెస్ చేయడానికి కోసం లేకపోతే వాళ్ళకి మేమే ఎక్కిచ్చారు అవతల వాళ్ళే ఎక్కిచ్చారంటే ట్రీట్మెంట్ ఇప్పించడం అనేది డ్రామా లీగల్గా ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పించారు అంటూ ఎలిగేషన్స్ వేయడానికి ఎక్కువ అవకాశం ఉంది ఇక్కడ తల్లిదండ్రులకి ట్రీట్మెంట్ ఇప్పించడం తెలుస్తుంది మెడిసిన్ ఇప్పిస్తున్నారు అడ్డంగా ఒక ఆడబలని తీసుకొచ్చి పెళ్లి చేసి అమ్మాయి గొంతు కోసారు ఏదో పెద్ద ఆవిడ సపోర్ట్ చేస్తున్నట్టు రెండు మూడు సార్లు అమ్మ పిల్లోడు కావాలని చేస్తున్నాడు అమ్మ మనం నలుగు పీకి మార్చేద్దాం అది ఇది అని కవర్ అప్ చేసుకుంటూ వచ్చారు తప్ప ఈ పిల్లకి మేము అన్యాయం చేసాం ఒక పిల్లోడిని కనిచ్చేసాం రేపటి రోజున ఏదైనా తేడా వస్తే ఆ పిల్లోడు తండ్రి లేనివాడు అవ్వాల్సి ఉంటుంది నెక్స్ట్ జీవితకాలం ఇదంతా కూడా ఈ అమ్మాయి బడ్డెన్ మూయాల్సిన పరిస్థితి ఈ పాపం ఎవరు వేసుకుంటున్నట్టు మీ కొడుకు మీ వరకు మీరు భరించడం మీ కర్మ ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చేసి అంటగట్టేసి పాప ఆపలిచి జీవితం నాశనం చేయడం అంటే లీగల్గా ఇట్లా ఇది కొంత చీటింగ్ కిందకు వస్తుంది వీళ్ళే ఫస్టే ఇట్లాంటి కేసుల్లో త్రూ అడ్వకేట్ ద్వారా వెళ్ళాలి ఎందుకంటే ఏ ఏ విషయాలు పోలీసులకి చెప్పాలి డ్రాఫ్ట్లో ఏ విషయాలు చెప్పకుండా ఆగాలి అవి తర్వాత కోర్టుకు వచ్చినాక ప్రూవ్ అవుతాయి ముందు కేసే నెంబరింగ్ అవ్వపోతే కేసే రిజిస్టర్ అవ్వకపోతే ఇవి చేసిన మిస్టేక్ అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కౌన్సిలింగ్కి ఎందుకు వెళ్ళాలి వాడు వద్దు అని వేసుకున్నప్పుడు చేయాల్సిన పనింటి కేసు పెట్టడానికి వెళ్ళాలి ఇదిగోండి ఇతనే అట్లా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఎవరేందుకు ఫే డిసైడ్ చేయడు అతను ఆల్రెడీ అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు జాబ్ చేశాడు శాలరీ ఇవ్వడు పిల్లల్ని తన్నే పట్టి పిల్లోడిని తన్నే పట్టించుకోడు ఇంట్లో హెరాస్మెంట్లు సివియర్గా ఉన్నాయి డౌరీ తీసుకున్నారు ఆల్రెడీ వీళ్ళంతా కూడా అతనికి ఏవో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పకుండా చీట్ చేసి అత్తమావలు పెళ్లి చేశారు సో వీటి మీద లీగల్ యాక్షన్ తీసుకోండి అని వెళితే హండ్రెడ్ పర్సెంట్ ఆ కేసు రిజిస్టర్ అయ్యేది సైకలాజికల్ ప్రాబ్లం ఉంది కాబట్టి కేసు తీసుకోము అనటం కుదరదండి అది సైకలాజికల్ ప్రాబ్లం ఉందా క్యూర్ అయిందా లేదా అని పోలీసులు ఏవి తెలియకుండా ఇవి చెప్పిన విషయాన్ని ఈ ఆపోజిట్ పార్టీ చెప్పిన విషయాన్ని నమ్మేసుకుని ప్రొసీడింగ్స్ నడిపిస్తామంటే కుదరదు వాళ్ళకి తెలియక అట్లా చెప్పారు ఒకటి రెండు వీళ్ళ వైపు నుంచి ప్రాపర్గా పోలీస్ స్టేషన్ వెళ్ళే విధానం ప్రాపర్గా లేకపోవడం వల్ల ఆ కేసు రిజిస్టర్ చేసి ఉండకపోవచ్చు అత్తమాముల మీద కేసు రిజిస్టర్ చేస్తాము మీకు ఏమి రావు ఇవన్నీ అబద్ధాలు అవి వస్తాయా లేదా అనేది కోర్టు డిసైడ్ చేయాలి ముందు ఈ అమ్మాయికి ఒక ఒక అబద్ధంతో కూడిన పెళ్లి జరిగింది వాళ్ళకి ఆల్రెడీ ఫైనాన్షియల్గా ఏదైనా ఉంటే కనుక పిల్లోడి మెయింటెనెన్స్ అత్తమాముల నుంచి వసూలు చేస్తారు ఎలాంటి కేసుల్లో ఇతను నిజంగానే ప్రాబ్లం కోర్టుకు వెళ్తే ప్రూవ్ అవుతుంది ఈ విషయం ఎప్పటి నుంచి వచ్చింది ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చిందా బిఫోర్ మ్యారేజ్ ఉందా బిఫోర్ మ్యారేజ్ నుంచి అని డాక్టర్స్ ఒకవేళ వీళ్ళ దగ్గర మెడికల్ రిపోర్ట్స్ లేకపోయినా కూడా ట్రీట్మెంట్ కంటూ కోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే ఎప్పటి నుంచి వీళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లం సఫర్ అవుతున్నారు ట్రీట్మెంట్ ఎప్పటి నుంచి వాడుతున్నారు మెడిసిన్స్ అనేది కూడా క్లియర్గా రిపోర్ట్ వచ్చేస్తుంది దాన్ని బట్టి అర్థమవుతుంది అత్తమ్మా వాళ్ళకి తెలిసి ఇతన్ని తీసుకొచ్చి ఈ అమ్మాయికి అంటగట్టారు సో అప్పుడు వాళ్ళకి ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి ఇతను కొంత ప్రాపర్టీ రావాలిగా ఈ ప్రాపర్టీలో ఫిఫ్టీ పర్సెంట్ పుట్టిన పిల్లోడికి ఇప్పిస్తారు అలాగే మెయింటెనెన్స్ వాళ్ళ ఇన్కమ్ ఎక్కడైతే ఉందో ఆ ప్రాపర్టీస్ మీద అందులో నుంచి మనవాడికి మెయింటెనెన్స్ ఆర్డర్ చేయడానికి అవకాశం ఉంది మేబీ ఈ అమ్మాయికి రాకపోవచ్చు ఈ అమ్మాయికి ఎందుకు రాదు అంటే అతను హస్బెండ్ నుంచి వసూలు చేసుకునే రైట్స్ ఉన్నాయి ఈవిడికి కూడా కోర్టు కరెక్ట్ కోర్టు అయితే కనుకో అన్ని సందర్భాల్లో అంటే మనం ఇంకా రీసెర్చ్ చేస్తే కేసుని ఒక క్లారిటీ వస్తుంది నిజంగా ఈవిడ తెలిసి పెళ్లి చేసుకుందా వాళ్ళ ఆస్తుపాస్తులు చూసి లేదా అమ్మాయిని చీట్ చేసే పెళ్లి చేశారు ఆ విషయాన్ని సప్రెస్ చేసి అన్నప్పుడు ఈ అమ్మాయికి కూడా మెయింటెనెన్స్ ఆర్డర్ అవ్వడానికి అవకాశం ఉంది మేబీ వాళ్ళ వెనకాల ప్రాపర్టీస్ బాగుంటాయి ఇంకా వాళ్ళు భేదోళ్ళ వీళ్ళు భేదోళ్ళు అంటే కొన్ని కేసులు కాస్త వీక్గా ఉంటాయి ఫైనాన్షియల్గా ఎందుకంటే సంపాదించాల్సిన వ్యక్తే ఓ పక్కన పడి ఉన్నట్లు లెక్క కాబట్టి కొంత అటువంటి కేసులు వేస్ట్ కేసుల కింద లెక్క సో ఇప్పుడు మౌనిక గారి కేసు ఎలా ఉందో ఒకసారి విందాం ఎందుకంటే ఈవిడ లీగల్గా వెళితే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకొని అనటం కుదరదు ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే ఇప్పుడు నేను చెప్పిన విధానంగా అడ్వకేట్ ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకోవడం మామల మీద హస్బెండ్ మీద రెండు మెయింటెనెన్స్ కేసు కూడా వేసుకోవాలి ముగ్గురి మీద ముగ్గురులో ఎవరేంటి అనేది వాళ్ళే కోర్టుకు వచ్చి చెప్పుకుంటారు వాళ్ళ ఫైటింగ్ కూడా మనం ఎందుకు చేయడం అర్థమవుతుందా మూడు ఇట్లాంటి కేసులు మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళడం బెటర్ ఆప్షను మ్యూచువల్ డైవర్స్ అనేది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకోవాలి ఎందుకంటే ఏ సెటిల్మెంట్ అవ్వకుండా మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళటం అనేది జరిగే పని కాదు ఒకసారి మ్యూచువల్ డైవర్స్ అంటే ఇంకా భవిష్యత్తులో ఏ కేసులు వేయడానికి పనికిరాదు ఎందుకంటే ఇప్పుడే ఈవనోళ్ళు అప్పుడప్పుడే ఇస్తారనుకోవడం తండగా మ్యూచువల్ డైవర్స్ ప్రాసెస్కి వెళ్ళిపోయినాక పిల్లోడు హక్కులు కూడా కొలాప్స్ అవుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఫోర్ ఎయిట్ కేసు మెయింటెనెన్స్ కేసు ఫస్ట్ వేసుకోవాలి ఇవి వేసుకుంటేనే మ్యాటర్ సెటిల్మెంట్కి రావడానికి అవకాశం ఉంది ఇన్ కేస్ సెటిల్మెంట్కి రాకపోతే అప్పుడు డైవర్స్ కేసు ఇవి ఇండివిజువల్గా వేసుకుంటుందా ఏంటి అని చూడాలి ఒకవేళ ఈ రెండు కేసులు వేసినప్పుడు మ్యాక్సిమం చాలా కేసుల్లో సెటిల్మెంట్కి వస్తారు ఎందుకంటే వైపు చాలా మిస్టేక్ ఉంది ఈ అమ్మాయికి ఈ బాబుకి తనకి ఎంతో కొంత పర్మనెంట్ ఎల్మినిగా కొంత అమౌంట్ ఇచ్చి వదిలించుకోవాలని చూస్తారు తినకి కొత్త లైఫ్ వస్తుంది ఫర్దర్గా చూసుకోవడం బెటరు అలాగే ఈ లోపు కొంచెం పిల్లోడు ఏజ్ ఏమన్నా పెరిగితే కనుక పిల్లోడు కూడా ఒకసారి డాక్టర్స్కి చూపించడం బెటరు ఎందుకంటే ఇదేమన్నా పిల్లోడికి రావడానికి అవకాశం ఉందా అనే సిచ్యువేషన్ మీద సో ఇప్పుడు మౌనిక గారితో మాట్లాడదాం మౌన్క గారు అర్థమైందండి ఇప్పుడు నేను చెప్పింది ఇప్పుడు మీరు అడిగేది ఏంటంటే ఒకసారి మా హస్బెండ్ వాళ్ళతో మాట్లాడండి వాళ్ళు ఏమంటారు వినండి అంటున్నారు వినండి వినండి అమ్మా మీరు పోలీస్ స్టేషన్కి పిలిచినాకే వాళ్ళు రాలేదు అంటే టీవీ షోలకు వచ్చి సెటిల్ చేసుకునే బ్యాచ్ కాదు వాళ్ళు ఇప్పుడు కూడా ట్రై చేస్తాము మీరు కంగారు పడకండి మేము ఫోర్స్ చేసి బలవంతంగా వాళ్ళని లాక్కొచ్చి టీవీ షోలో కూర్చోపెట్టలేమమ్మా అర్థమవుతుందా రెండు మీరు ఇలా చేయడానికి ఉన్న ఆప్షన్ పోలీస్ స్టేషన్లో మీరు కేసే వేయలేకపోవడం వల్ల మీరు అంత ఇబ్బందిగానూ మీకు ఏదో లాస్ అయినట్టుగా మీరు మాట్లాడుతున్నారు మీ హక్కులు ఇంకా అలాగే ఉన్నాయి మీరు ప్రాపర్ వేలో వెళ్ళకపోవడం వల్లే మీకు ఈరోజు ఇట్లా బాధపడాల్సిన పరిస్థితి మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా వాళ్ళు మీ కేసు తీసుకోరు ఎందుకంటే ఏవేవో చెప్పేశారు పోలీసులకి లీగల్గా చెప్పకూడని విషయాలు చెప్పేశారు ఇప్పుడు మీరు చేయాల్సిన పని త్రూ అడ్వకేట్ ద్వారా ఫస్ట్ ఒక లీగల్ నోటీస్ పంపించండి మెయింటెనెన్స్ కోసం మేడం నేను అడ్వకేట్ ఫీజులు ఇవి అవి పెట్టుకోలేనండి అంటే ఏదన్నా ఒక చిన్న లాయర్ ద్వారా ప్రొసీడ్ అవ్వండి లీగల్ నోటీస్ కూడా నేను పంపించలేనండి అందుకోసం కూడా ఒకవేళ అడ్వకేట్ని పెట్టుకోగలిగితే లాయర్ ద్వారా లీగల్ నోటీస్ పంపించండి లాయర్ ద్వారానే ప్రైవేట్ కంప్లైంట్ ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేయించండి లేదా మీ లాయరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి ట్రై చేస్తారు తర్వాత మెయింటెనెన్స్ కేసు వేయండి ఈ ఈ రెండు కేసులు నడుస్తూ ఉండగా మీ మ్యాటర్ సెటిల్మెంట్కి వస్తుంది మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీరు ఈ పని చేయకుండా ఇలా చిటికేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అనుకోవడానికి వాళ్ళు నార్మల్ వ్యక్తులు కాదు అరే టీవీ షోకి వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది వాళ్ళ అడ్వకేట్ దగ్గరికి వెళ్తే అవుతుంది పోలీస్ స్టేషన్కి వెళ్తే అవుతుంది లేదా అమ్మాయితోటే డైరెక్ట్గా మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందని సీనే లేదు మీ కేసులో అయినా మీ సాటిస్ఫాక్షన్ కోసం మేము ట్రై చేస్తాం వెయిట్ చేయండి లీగల్ ప్రాసెస్లో ఒకవేళ మీరు అడ్వకేట్ను కూడా పెట్టుకోలేకపోతే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకోలేదని సఖీ కేంద్రాలు ఉంటాయమ్మా మీరు ఏదైతే తెలంగాణలో ఉన్నారో మీ జూరిస్టిక్షన్ సఖీ కేంద్రంకి వెళ్తే మీకు అక్కడ కూడా వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి విత్ మెయింటెనెన్స్ తోటి ప్రొసీడింగ్స్ నడిపిస్తారు ఒకవేళ వీళ్ళు ఈ టీవీ షోకి రాకపోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టుగా ఒక అడ్వకేట్ని పెట్టుకొని లీగల్ నోటీసు ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ కేసు ఫైల్ చేయండి మెయింటెనెన్స్ కూడా అందులోనే ఇంక్లూడ్ అవుతుంది అర్థమవుతుందా ఓకే నాన్న జాగ్రత్త మేడం ఇది మనం వింటే అవుతుంది యాక్చువల్గా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ పెట్టుకొని పెళ్ళిళ్ళు చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మేబీ ఆ ఆ చక్రంలోనే తిరిగి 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 తను కూడా అట్లాగే డిప్రెషన్లో ఉంది తనకేం ప్రాబ్లం లేదు కానీ డిప్రెషన్ అంటే కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి ఓపిక లేకపోవడం నిస్సహాయత నాకు ఏమీ రాదేమో అని ఆల్రెడీ ఆవిడకి సైకలాజికల్కి తినిపడేసారు జనాలంతా అంతా సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోవడం కుదరదు తెలియని తన అన్ని ఆ కేసులు వేరు ఈ కేసు వేరు క్రైమ్ చేసే సైకలాజికల్ ప్రాబ్లం అని ప్రూవ్ చేసుకుని అవన్నీ సినిమాల్లో చూపించడానికి రియల్గా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా లేదా డాక్టర్స్ టెస్ట్ చేసి చెప్పాలి ఇది నిజమా కాదా అనేది తర్వాత సంగతి ఈ అమ్మాయికి ఆల్రెడీ తెలుసు ఆయనకు ఉన్నది సిజువ అని అది ఉంది కాబట్టి ఆయన కేసుల నుంచి తప్పించుకోలేడు ఎందుకంటే ఉన్నాయి చేసుకున్నారుగా చేసుకునేటప్పుడు బాగానే ఉన్నాడు ఫిజికల్ రిలేషన్ అవన్నీ బాగానే ఉన్నాయిగా ఆ టైంలో చేసిన క్రైమ్కి అతని పేరెంట్స్ పనిష్మెంట్ పడాల్సి ఉంటుంది అది తెలియక ఇవి చెప్పిన విధానం కరెక్ట్గా లేకపోవడం వల్ల పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు సో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు త్రూ అడ్వకేట్ ద్వారా వెళ్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది అత్త మామల మీద ఇతని మీద పనిష్మెంట్ పడకుండా వాళ్ళ మీద పడితే ఉపయోగం ఏముందండి అని ఆవిడ అనుకుంటుంది వాళ్ళే టార్గెట్ ఇక్కడ పెళ్లి చేసింది వాళ్ళేగా అంటగట్టింది వాళ్ళేగా వాళ్ళ మీద ప్రాపర్గా వెళితే సెటిల్మెంట్ కూడా వాళ్ళే చేస్తారు అలాగే మెయింటెనెన్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడానికి అవకాశం తను అలా ప్రొసీడ్ అయితే బెటర్ ఓకే రమ్య గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సమస్య లేని ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు బంధాలు గొప్పవి పాదలు చిన్నవి మీ సమస్యని మేము పరిష్కరిస్తాం రండి మాట్లాడుకుందాం